Baahubali the conclusion. మనం మాత్రం బాహుబలి టూ అని పిలుచుకుందాం. తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ చలనచిత్ర తెరపై ఆవిష్కరించిన చిత్రం బాహుబలి. ఎంతలా అంటే ఓ విధంగా బాహుబలి మేనియా అని చెప్పేంత. దీన్ని బాహుబలి కాలం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ఐదు సంవత్సరాల బాహుబలి ప్రయాణం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీతో పరిసమాప్తం కానుంది. ఈనాడు భారత సినిమా పరిశ్రమ యావత్తు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ కోసం ఎదురు చూస్తుందనడంలో అతిశయోక్తి లేదు. ఓ తెలుగు చిత్రం ఆరు వేల నుంచి ఏడు వేల థియేటర్స్ లో విడుదలవుతుందని ఎవరు ఊహించగలరు చెప్పండి? ఇది ఊహల కందనిది. ఇలాంటి ఘట్టం మరలా తెలుగు చిత్రసీమలో ఇప్పట్లో రాదేమో అనే కంటే రాకపోవచ్చు అని చెప్పొచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీకి ఇంతటి ప్రాచుర్యం కల్పించింది బాహుబలి చిత్రం. ఈ సినిమా టికెట్స్ కోసం ఆన్లైన్ బుకింగ్ స్టార్ట్ అయిపోయింది. రేట్లు కూడా భారీగానే ఉన్నాయి. మొదటి రోజు షేర్ టార్గెట్ నూట ఇరవై కోట్లు దాటాలట. అందుకు తగ్గట్లుగానే సినిమాకు ఓ భారీ హైప్ ను క్రియేట్ చేస్తున్నారు. చేస్తున్నారు అనడం కంటే దానంతట అదే వచ్చేస్తోంది అని చెప్పొచ్చు. ఈ సినిమా తెలుగు సెన్సారును పూర్తి చేసుకుంది. దీని నిడివి రెండు గంటల యాభై మూడు నిమిషాలుగా ఉందని, ఈ చిత్రానికి యుఏ సర్టిఫికెట్ లభించిందని సమాచారం. అంటే ఇంటర్వెల్ తో కలిపి మూడు గంటల ఐదు నిమిషాలు ఉంటుందన్నమాట. తినబోతూ రుచుల గురించి చెప్పుకోవడం అవసరమా చెప్పండి? లోతుల్లోకి పోవద్దు. కానీ సినీ బజార్లలో మాత్రం ఓ టాక్ స్ప్రెడ్ అయింది. ఈ సినిమాకు ఆయువు పట్టు అయిన బాహుబలి కట్టప్పల నడుమ జరిగే చంపడం అనే అంశంపై ఓ పుకారు షికారు చేస్తోంది. కట్టప్ప బాహుబలిని చంపలేదని, బాహుబలి బ్రతికే ఉంటాడని, ద్వితీయ భాగంలో తిరిగి ఎంటర్ అవుతాడని ఈ పుకారు సారాంశం. అంటే ఈ రెండు సంవత్సరాలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడని లెక్కలు తేల్చే పనిలో సమయాన్ని వృధా చేసిన వారికి సమాధానం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రానుంది. నిజంగా రాజమౌళి గొప్ప దర్శకుడు, అంతకన్నా మించి మంచి ప్రమోటర్, వీటన్నింటికీ మించి మంచి బిజినెస్ మ్యాన్. ఎన్ని లక్షణాలు ఒక్కడిలో ఉండడం చాలా అరుదు. కష్టించే తత్వం, కష్టానికి ప్రతిఫలాన్ని పొందే లక్షణం, ప్రేక్షకుడిని తన వైపుకు తిప్పుకోగల సామర్థ్యం రాజమౌళి సొంతం. బాహుబలి వంటి ఖ్యాతినార్జించిన మరో చిత్రాన్ని రాజమౌళి నుంచి ఇకపై ఆశించడం కూడా అత్యాసే కావచ్చు. కొన్ని చిత్రాల కలా కలిసొస్తుంది. అలా కుదిరిన చిత్రమే బాహుబలి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ కోసం మనము ఎదురు చూద్దాం.